మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఓపెన్ ప్లాట్ అండి. 222 square yards, north east corner bit. East side వచ్చేసి ఇది 40 ఫీట్ రోడ్ అండి. And north side 30 feet road. Location Ghatkesar దగ్గర Bokkoniguda, near by Ghatkesar police station limit. ఇది Ghatkesar పోలీస్ స్టేషన్కి బ్యాక్ సైడ్ వస్తుంది మనకు. అది వరంగల్ హైవే. ఇక్కడ సరౌండింగ్ కూడా అన్ని హౌజెస్ ఉన్నాయి. ఎల్ఆర్ఎస్ ఫుల్ ప్లేట్ ప్లాట్ అండి ఇది. హౌజెస్ ఉన్నాయి, హౌజెస్ చూసుకోవచ్చు. ఇది ప్రైస్ వచ్చేసి 25,000 పర్ స్క్వేర్ యార్డ్, నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.